నంద్యాల ప్రాంత ప్రజలకందరికీ, ఓటర్లకు పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నామినేషన్ వేయడం జరిగినది. మీరందరూ కూడా ఒకసారి ఓటు వేసే ముందు కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ ఓటుతో ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన నన్ను, ఒక రైతు బిడ్డను మీరు మీ ఓటుతో ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ వేడుకుంటున్నాను. ఎందుకనగా మనము చూస్తూనే ఉన్నాము, గత 10 సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఎలా ఉన్నది, ఏం జరుగుతున్నది, మనది ఏమవుతున్నది అని. ఈరోజు నేషనల్ కాంగ్రెస్ పార్టీ రావడం వలన మీకు అందరికీ కూడా తెలుసు, స్పెషల్ స్టేటస్ గురించి మనం ఎంత ఇబ్బందులు పడుతున్నామో. ఈరోజు మనకున్న ధరలు అయితేనే కానివ్వండి, మౌలిక సదుపాయాలు అయితే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనకు ఇబ్బందికరంగా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టేలా ఉన్నాయి. ఈరోజు వాళ్ళు ఏదో అందరూ పథకాలు పథకాలని పథకాలు ఇస్తున్నారే తప్ప ఆ పథకాల వలన ఏం ఉపయోగం ఉన్నది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దానివల్ల కూడా మనకి ఏమున్నది, మనం వెనకబడిపోతామే తప్ప ఈరోజు మనం ముందరికి పోయే పరిస్థితి అయితే లేదు. ఇంకా ఇంకొక పార్టీ చూస్తే కుల మతాలను చిచ్చు పెట్టేలా మాట్లాడుతున్నారు. దేశ ప్రధాని నిన్న ఏం మాట్లాడా? దేశ ప్రధాని మరి ప్రధానమంత్రి హోదాలో ఉండి ఆయన మాట్లాడే మాటలు ముస్లిం మైనార్టీలను కించపరిచేలా మాట్లాడినారు. పార్టీలన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మన భారతదేశాన్ని అమ్ముతారో మరి ఆ భారతదేశాన్ని కుమ్ములాటలకు గురి చేస్తారో అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఆలోచన చేస్తున్నారు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వస్తే అన్ని సమపాలల్లో ప్రభుత్వాన్ని నడపడం జరుగుతున్నది. అభివృద్ధి కానివ్వండి, ప్రతి ఒక్కటి సంక్షేమాలు కానివ్వండి, ఖచ్చితంగా ప్రజలకు నచ్చేలా, ప్రజలకు ఉపయోగపడేలా, ముఖ్యంగా రైతులకు ఉపయోగపడేలా కాంగ్రెస్.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7 సంవత్సరాలకు అడుగుపెట్టిన Idhi Nijam TV news channel subscribe చేసి మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా మీరు ఈ ఛానల్ చూసి మరి అత్యంత ప్రజల ఆరాధన ఇవ్వాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. All the best, bye.
Idhi Nijam TV news ప్రేక్షకులందరికీ నమస్కారం. Idhi Nijam TV news channel 6 వసంతాలు పూర్తి చేసుకుని 7వ వసంతంలో ప్రవేశిస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.